చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక ఎకరం భూమిలో మనము నువ్వు అలకడం జరిగింది మిత్రులారా. నువ్వు అలికిన ఈ మూడవ రోజు ఈరోజు ట్రాక్టర్ బ్రాండ్ IIL company పెండామిల్ సూపర్ను తీసుకురావడం జరిగింది. ఈ పెండామిల్ సూపర్ సెలెక్టివ్ హెర్బిసైడ్ మనము నువ్వు పంట విత్తిన మూడవ రోజు నుంచి ఐదవ రోజుల మధ్య ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందే. పెండిమిథిలిన్ 38.7% ఉన్న పెండిమిల్ సూపర్ ఇది ట్రాక్టర్ బ్రాండ్ వారిది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం 700 ml చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ మనము ఒక స్ప్రే పంపుకు వచ్చేసి మనము 70 ml చొప్పున మనము ఈ పెండామిల్ సూపర్ను స్ప్రే చేసుకుంటున్నాం మిత్రులారా. ఈ విధంగా 70 ml పెండామిల్ సూపర్ను స్ప్రేయర్ పంపులో పోసి అందుబాటులో ఉన్నటువంటి నీటిని మనం ఈ స్ప్రేయర్ పంపులో పోయాలి రైతు మిత్రులారా. ఈ స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు వచ్చేంత వరకు కూడా మనము నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము వేసవిలో నువ్వు పంట వేసుకున్న తర్వాత లేదా నువ్వులు అలికిన తర్వాత లేదా నువ్వులు చల్లిన తర్వాత నువ్వు పంట పెట్టుకున్న తర్వాత మనము మూడవ రోజు నుండి ఐదవ రోజు మధ్య స్ప్రే చేయాల్సినటువంటి గడ్డి మందు ఇది ట్రాక్టర్ బ్రాండ్ IIL company వారి పెండామిల్ సూపర్ అవు. ఇందులో పెండిమిథిలిన్ 38.7% అనేది ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము 700 ml అంటే మిల్లీ లీటర్ల బాటిల్ను ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము ప్రతి ఒక్క స్ప్రే పంపుకు 70 ml చొప్పున 10 స్ప్రే పంపులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము నువ్వులో వచ్చే అన్ని రకాల కలుపులను మనము మూడవ రోజున ఈ విధంగా స్ప్రే కనుక చేసుకుంటే అన్ని రకాల కలుపులను నశింపచేయవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో నేను నువ్వు పంట సాగు చేస్తున్నాను. నువ్వు అలికిన ఈ రోజుకి మూడవ రోజు అవుతుంది. మూడవ రోజు నాడు నేను ఈ పెండి మిల్ సూపర్ పెండి మిథిలిన్ 38.7% ట్రాక్టర్ బ్రాండ్ పెండి మిల్ సూపర్ను తీసుకువచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. మనము ఒక ఎకరం భూమికి 700 ml చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.